ప్రియ సహోదరులు, ఉప్పల్ చర్చెస్ పాస్టర్ అసోసియేషన్ దైవ సేవకులకును, ముఖ్యంగా యూసీడబ్ల్యూ కమిటీ సభ్యులందరూ ప్రతి నా ప్రభు మన వందనాలు చెల్లించుకొనిచున్నాం. ఇది ప్రతి సంవత్సరం, ప్రతి నెల, ప్రతి వారము Uppal churches pastors welfare association పక్షాన ఉదయకాల ప్రార్థన, ఉదయ ఉదయకాల సమయంలో ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు రెండవ శనివారం రోజు లంచ్ మీటింగ్ ఏర్పాటు చేస్తుంటాం. ఈ కార్యక్రమాన్ని దాదాపు పది సంవత్సరాల నుంచి ఇది జయప్రదంగా దేవుడు మాకు ఇచ్చిన సమయాన్ని పెట్టి వాడుకుంటున్నాము. దేవుని మహిమ కలుగును గాక. ఈ సమయానికి ఈ యొక్క అసోసియేషన్లో ఉన్న సభ్యులు మా యొక్క ప్రెసిడెంట్ గారు అయినటువంటి వసంత కుమార్ గారు అయితేనేమి, అంత మాత్రమే కాదు మా సెక్రటరీ అగ్రిపరాజు గారు అయితేనేమి, మా యోహన్ గారు అయితేనేమి దీంట్లో పాల్గొంటున్నాం. మా వైస్ చైర్మన్ అయినటువంటి జంపాల శ్రీనివాస్ గారు, అంత మాత్రమే కాదు మా మీడియా ఇన్ఛార్జ్ మత్తయ్య గారు, అంత మాత్రమే కాదు కానీ వచ్చిన దైవ సేవకులు చాలా మంది మా కమిటీలో వెంకరెడ్డి గారు, ఎలిషా గారు కూడా మన మధ్య రావటము, ప్రతి వారం మాతో కలుసుకోవటము ఇది జరుగుతుంది. కాబట్టి మీరు కూడా మా యొక్క అసోసియేషన్కు మీరంతా మీ యొక్క టీవీల ద్వారా మాకు ప్రోత్సహించి బలపరచాలని మేము ప్రభు విన్నవించుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రతి వారము ఈ దినం మా హోస్ట్ చేసిన మా దైవ సేవకుడు సహోదరుడు ఎం దేవధనం గారికి, వారి కుటుంబానికి, వారి పరిచర్యకును దేవుడు దీవించాలని మేము విన్నవించుకుంటున్నాం. అంత మాత్రమే కాదు కానీ ఈ దినము మనమంతా క్రిస్మస్ దినాలు ఉన్నాము. మనం ఎందుకు వచ్చాము? క్రిస్మస్ మన యేసు క్రీస్తును ఆరాధించడానికి ఉన్నాం. మనమంతా ఆయన ప్రభువును ఆరాధించడానికి ఉన్నాం. కాబట్టి మనమందరము ఆయన బిడ్డలుగాను ఆయన సొత్తైన ప్రజలుగా జీవించి దేవుని మహిమలో వాడబడాలని నేను ప్రభు విన్నవించుకుంటూ ఈ సెలవు తీసుకుంటున్నాను. మన మధ్యలో సహోదరుడు మా డాక్టర్ జంపాల శ్రీనివాస్ గారు మా వైస్ చైర్మన్ మాట్లాడతారు.
ఈ దినమున వధువు సంఘం చర్చిలో మరి యూసీపీడబ్ల్యూఏ అసోసియేషన్ యొక్క మంత్లీ మీటింగ్ జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి సుమారుగా twenty to twenty five members attend అయినారు. ఈ యూసీపీడబ్ల్యూఏ అనేది పాస్టర్ల శ్రేయస్ కోరి సుమారుగా పదిహేను సంవత్సరాల క్రితం ఇదే ఉప్పల్ గాంధీనగర్లో అనేక మంది దైవజనుల యొక్క సమక్షంలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు ఈ అసోసియేషన్ని పాస్టర్స్ శ్రేయస్ కొరకు, ఎవాంజలిస్టులు, సువార్థికులు, మరి పాస్టర్స్ నాయకుల కొరకు, ఆ శ్రేయస్ కొరకు ఇది పనిచేస్తూ ఉంది. ఆపదలో ఉన్నటువంటి పాస్టర్స్కి వారి యొక్క అనారోగ్యంలో ఉన్నప్పుడు వెళ్ళి తక్షణ సహాయం, ఆర్థిక సహాయం కానీ ఇంకేదైనా సహాయం చేస్తూ ఉంది. ఎవరైనా దైవజనులు వారి సమయం వచ్చినప్పుడు, వారు మరణించినప్పుడు అక్కడ కావాల్సినటువంటి ఖర్చుల నిమిత్తం కూడా యూసీపీడబ్ల్యూఏ సహాయం చేస్తూ ఉంది. అంతటితోనే కాకుండా యూనిటీని పెంచే ప్రయత్నంలో యూనిటీగా ఉండి సమస్త జనులు, సమస్త అన్ని జనులకు సువార్త ప్రకటించడం కొరకు మేము ఈ యొక్క అసోసియేషన్ మీటింగ్ అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళి సువార్త జనులకు తెలియజేసి దేవుని గురించినటువంటి గొప్పతనాన్ని తెలియజేస్తాం. గవర్నమెంట్ కూడా మన యొక్క ఉనికిని తెలియజేసే ప్రయత్నంలో యూనిట్గా ఒక యూనిట్గా వెళ్ళి గవర్నమెంట్ వారికి మా యేసు ప్రభు యొక్క గొప్పతనాన్ని తెలియజేయడమే కాకుండా యూనిట్గా ఏ విధమైన సోషల్ వర్క్ మేము చేస్తాం. ఒక పాస్టర్స్కే కాదు, ఈ అసోసియేషన్ ఆ యొక్క ప్రజలకు వారికి ఉన్నటువంటి దురలవాట్లు, వారికి ఉన్నటువంటి దురభ్యాసముల నుండి దూరపరచడానికి వారికి మంచి మాటలు తెలియజేసి వారందరినీ ప్రభు దగ్గరికి నడిపించే ప్రయత్నం చేస్తాం. అన్యులైన వారు, తాగుబోతులుగా ఉన్నవారు, వ్యభిచారులుగా ఉన్నవారు, దొంగలుగా ఉన్నవారు మారు మనసు పొంది సేవ చేస్తున్నటువంటి నాయకులు, యువకులు మా యూసీపీడబ్ల్యూఏలో ఉన్నారు. కాబట్టి అలా సమాజాన్ని కడగటం కొరకు, సమాజాన్ని మార్పు చెందించడం కొరకు యూసీపీడబ్ల్యూఏ మరి ఏర్పాటైందని సభాముఖంగా తెలియజేస్తూ, అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, అసోసియేషన్ వారికి, మా కమిటీకి, దేవుడికి వందనాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
మాట్లాడతాను.
Praise the Lord. ఈరోజు యూసీపీడబ్ల్యూఏ ఆధ్వర్యంలో జరిగిన మంత్లీ, అదేవిధంగా మంత్లీ లంచ్ మీటింగ్ మరియు ఫెలోషిప్ వీక్లీ మీటింగ్కు మేమందరం హాజరైనాము. ఇది మేము ఉప్పల్ ప్రాంత వాసులుగా మాకు ఇది గర్వకారణం. మాకు ఒక మంచి నాయకుడు, క్రమం ఎరగకుండా ఆయన క్రమ పద్ధతిలో నిర్వహిస్తున్న గొప్ప నాయకుడు మాకు చైర్మన్గా ఉండడము, వారి ఆధ్వర్యంలో మా టీం నడవడం మేము ఎంతో ఆశీర్వాదకరంగా భావిస్తున్నాం. ఈ క్రిస్మస్ సమయంలో మేమందరం ఐక్యంగా ఉండి ప్రభుత్వం నుంచి మాకు రావాల్సిన అన్ని మా పథకాలు, ఈ మధ్య కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే బట్టలు కానీ ఆ క్రిస్మస్ డిన్నర్ వస్తున్నాయో ఇవి స్పెషల్గా మా ఉప్పల్ ప్రాంత నిజమైన సేవకులకు పనిచేసే నాయకులను గుర్తించి మా యూసీపీడబ్ల్యూ వారికి ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఏదో ఇంత ముందులాగా కార్పొరేటర్లకు, సన్నిహితంగా ఉన్న వాళ్ళు, ఎమ్మెల్యేలకు, చెంచాలకు ఉన్న వాళ్ళకి ఇవ్వకుండా ఫెలోషిప్ను గుర్తించి ఇస్తే అది ప్రజలకు అది చేరుతుంది, పాస్టర్లందరికీ ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి మేము ఈ మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. Praise Lord.
Right.
Monthly మీటింగ్కు మరి ప్రత్యేకంగా రావడం అనేది చాలా సంతోషం.
So
ఈ సమయంలో నేను మీరందరూ చాలా అభినందిస్తున్నాను. ఎందుకంటే చాలా సీనియర్స్, చాలా అనుభవజ్ఞులు, బాగా సుశిక్షితులు, మరి డాక్టర్స్ కూడా ఉన్నారు. మరి పేదల పట్ల ఎంతో ప్రేమ కలిగినటువంటి ఫెలోషిప్. ఒక మాట చెప్పాలంటే గ్రేటర్ హైదరాబాద్లో ఉప్పల్ అనగానే అదొక గొప్ప పేరు కలిగినటువంటి ప్రాంతం.
చెప్పండి.
ఈ ఉప్పల్ నుండే మొత్తం చుట్టుపక్కల మరి క్రైస్తవం కానీ, సభలు కానీ, అన్నిట్లో మరి జీవాలు కానీ ఉజ్జీవం వచ్చేటువంటిది ఉప్పల్ ప్రాంతం.
ఉజ్జీవం, ఉజ్జీవం, ఉజ్జీవం.
ఆమేన్. ఆమేన్.
ఉప్పల్ అనగానే ఘట్కేసర్ తీసుకో, ఎల్బీనగర్ తీసుకో, ఇంకా చుట్టుపక్కల అందరూ కూడా ఉప్పల్ సెంటర్ చూస్తారు. కాబట్టి మిమ్మల్ని అందరూ చాలా అభినందిస్తున్నాం. రాబో క్రిస్మస్ వాతావరణంలో నిజంగా ఉప్పల్ వాస్తవాలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాల్సిందే. మరి ఆ క్రిస్టియన్ భవన్ కూడా ఉప్పల్ ఉండడం కాదు, కట్టించాలని గవర్నమెంట్ వారిని కూడా నేను సవినయంగా కోరుతున్నాను.
క్రిస్టియన్ భవన్ ఉప్పల్లో ఉంది.
Thank you very much. Thank you.
Uppal Uppal churches pastors welfare association యొక్క బ్రేక్ఫాస్ట్ మీటింగ్ కాకుండా మరి ఫెలోషిప్ మీటింగ్ జరగడానికి దేవుడు చూపిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాం. మొట్టమొదటిగా మరి నూతన గవర్నమెంట్కి అభినందనలు చెల్లిస్తున్నాం. మరి రేవంత్ రెడ్డి గారికి అభినందనలు చెల్లిస్తున్నాం, ఎందుకంటే మరి తాను చీఫ్ మినిస్టర్గా అయినందుకు మరి అభినందన చెల్లిస్తున్నాం. మరి దేవుడు మరి తనని బహుగా దీవించును గాక, తన క్యాబినెట్ని దీవించును గాక. మరి ఈ సమయంలో Uppal churches Uppal churches pastors welfare association తరఫున మరి మీ అందరికీ ఆ గ్రీటింగ్ చెప్తున్నాను. మరి ఇంతవరకు మీరు విన్న ప్రకారము మరి యూసీపీడబ్ల్యూ అనేక మరి కార్యక్రమాలు మరి ఉప్పల్లో మేము చేస్తున్నాం కనుక మరి ఇది గవర్నమెంట్ తెలుసుకొని స్పందించి మరి ఉప మరి పాస్టర్స్కి సహాయం చేయటానికి ముందుకు రావాలని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే పాస్టర్స్ మరి వాళ్ళు పాటుపడేది సంఘం కొరకు. సంఘం అంటే కేవలం క్రైస్తవ సంఘం కాదు, మరి ఆ సొసైటీ కొరకు, కమ్యూనిటీ కొరకు ఎంతో పనిచేస్తుంటారు. ముఖ్యంగా మరి శాంతి సమాధానం కొరకు వాళ్ళు పోరాడుతుంటారు. మరి శాంతి సమాధానం కొరకు వాళ్ళు ప్రార్థన చేస్తుంటారు. మరి సొసైటీ బాగుండాలని, మరి అంతేకాకుండా మరి ఆ ప్రజలు బాగుండాలని, గవర్నమెంట్ బాగుండాలని ఎప్పుడు ప్రార్థన చేస్తుంటారు. వాళ్ళ బాగు కొరకే ప్రార్థన చేస్తుంటారు. కనుక ఇది గవర్నమెంట్ వాళ్ళు కూడా స్పందించి మరి ప్రతి పాస్టర్కి వారు చేయ చేయాలనుకున్న సహాయం చేస్తారని మరి నమ్మకంతో మరి నేను ముందుకు వెళ్తున్నాను. మరి మరోసారి Uppal churches pastors welfare association యొక్క ఉప్పల్ ప్రెసిడెంట్గా నేను మరి మీ అందరికీ నేను వందనం చెల్లిస్తున్నాను, అభినందన చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక.
ఆమేన్.
మహిమ కలుగును గాక. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. మరి ఈ దినము మంచి దినముగా ఏర్పాటు చేశాము. ఎందుకంటే ఉప్పల్ మరి యూసీపీడబ్ల్యూ మరి ఎంతగానో మాకు మా ఉప్పల్కు మరి పాస్టర్స్కు ఎంతో మరి సపోర్ట్గా ఉంటుంది, అందరి లేవనెత్తుంది. మరి కార్యక్రమం కానీ ఎన్నో మరి మరి కార్యక్రమం చేయడము ముందుకు సాగుతుంది. కాబట్టి ఇక్కడ వచ్చిన మరి దాసులందరికీ, బిషప్ గారికి మరి వందనాలు చెల్లిస్తున్నాం. మరి గవ మరి గవర్నమెంట్ కూడా మరి వందనాలు చెల్లిస్తున్నాం. ఎందుకంటే మాకు కావాల్సిన అవసరాలను కావాల్సిన అవసరాలన్నీ కల్పించాలని, క్రైస్తవులకు తోడు ఉండాలని, క్రైస్తవులకు సపోర్టు ఉండాలని మరి మేము కోరుచున్నాం. ఎందుకంటే ఎంతోమంది ఇబ్బందిగా పడుతున్నారు, క్రైస్తవులు చర్చిలు కట్టుకోలేకపోతున్నారు, మరి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మీరందరూ మీ గవర్నమెంట్కు మరి మేము అడుగుతున్నాం, మాకు సపోర్ట్ చేయాలని, క్రైస్తవులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సపోర్ట్ చేయాలని మేము కోరుచున్నాం. ఇక్కడ వచ్చిన వ్యవహారులందరికీ మరి వందనాలు చెల్లిస్తున్నాం. మీడియా వారి వందనాలు చెల్లిస్తున్నాం. అందరికీ వందనాలు చెల్లిస్తూ సభ ముగిస్తున్నాం.
ఆమేన్.
మా.
యూసీపీడబ్ల్యూ తరఫున మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు చెల్లిస్తుంటున్నాను. క్రైస్తవత్వము ఫోర్ పోల్ మినిస్ట్రీ.
క్రైస్తవులు ఒక మతం ఒక ఆత్మల పట్ల భారం కలిగి ఉంటాము. అలాగే సమాజం పట్ల బాధ్యత కలిగిన వారముగా సమాజంలో విద్య కొరకు, వైద్యం కొరకు అనేక విధాలుగా పాటుపడేవారే క్రైస్తవులు. ఆ క్రైస్తవత్వంలో ఉన్న ఆత్మీయత, ఆనందము మనకు చాలా ఆశీర్వాదకంగా మనకు కనిపిస్తూ ఉంటుంది.
మా యూసీపీడబ్ల్యూ
దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రైస్తవ సమాజము సంఘం యొక్క శ్రేయస్సు నిమిత్తమై అనుదినము ప్రార్థిస్తుంది. ప్రపంచం నిమిత్తమై, అలాగే దేశాల నిమిత్తమై, మనం నివసిస్తున్న ప్రాంతాల నిమిత్తమై ఎక్కువ గురి కలిగి ప్రార్థన చేస్తూ ఉంటాము. అందరూ మాతో పాటు అందరూ క్షేమంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని యూసీపీడబ్ల్యూ ఈ యొక్క వెల్ఫేర్ అసోసియేషన్ ఉద్దేశం కూడా ఈ యొక్క ఫెలోషిప్ ఔన్నత్యమే కాకుండా ఉప్పల్లో ఉన్న పరిసర ప్రాంతంలో ఉన్న ప్రతి వారు కూడా దేవుని చేత దీవించబడాలని ఆశ కలిగి ఉంటూ ఉన్నాము. ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో క్రిస్మస్ యొక్క శుభా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటున్నాము. ఇంతటితో ముగిస్తున్నాము.
వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉప్పల్ ప్రాంతంలో ఈ సిడబ్ల్యూ మరి ఈ సహవాసము మరి అనేకులకు ఆశీర్వాదకరంగా, దేవునికి మహిమకరంగా జరిగిస్తున్నారు. చైర్మన్ మొదలుకొని ఎగ్జిక్యూటివ్ మెంబర్ వరకు వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు. మరి ఇప్పుడు ఈ మాసము మరి యేసుక్రీస్తు యొక్క జన్మదినం కాబట్టి వాళ్ళు ప్రతి వారము ఏదో ఒక చోట కూడుకొని మరి ఏదో ఒక చోటు ప్రభుని ప్రకటిస్తున్నారు. అంతేకాకుండా పేద క్రైస్తవులు కానీ చిన్న చిన్న సేవకులకు వీరెంతో సహాయం చేస్తూ ఉన్నారు. మరి దేవుడు వారిని వారి పరిచర్యను దీవించును గాక. అలాగే గవర్నమెంట్ కూడా గుర్తించాలని నేను మనవి చేస్తున్నాను. మాకు నూతన గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు మరి సీఎం అయ్యారు. ఆయనను ప్రభు పేట ఆయన వందనాలు చెల్లిస్తున్నాను. ఆయనను ఆయన క్యాబినెట్ను దేవుడు దీవించును గాక. అలాగే ఈ ఉప్పల్ ఈ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళకు గవర్నమెంట్ కూడా సహాయ సహకారాలు అందించాలి. ఎందుకంటే వారు మంచి సోషల్ వర్క్ చేస్తున్నారు, చనిపోయిన వారికి సహాయం చేస్తున్నారు, విధవరాలకు సహాయం చేస్తున్నారు, చిన్న చిన్న పాస్టర్స్ సహాయం చేస్తున్నారు. కాబట్టి దయచేసి గవర్నమెంట్ కూడా గుర్తించాలని నేను మనవి చేస్తున్నాను. కాబట్టి నేను కూడా ఇందులో ఒక మెంబర్గా ఉన్నాను. వీరు చేసిన కార్యక్రమం బట్టి నేను వచ్చాను, నాగోల్ ప్రాంతం నుంచి వచ్చాను. కాబట్టి వీరికి మీరు సహాయం చేయాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఇవి అంచెలంచెలుగా వ్యాపింపజేయాలని, ఆ యాప్ వాడబడాలని దీనికి ముఖ్య కారణం పేరు
ఆమేన్. శ్రావణ్.
జీవి జీవించాలని కోరుకుని సెలవు తీసుకోవచ్చు.
ఆమేన్.
ఆమేన్. Right.
ఆమేన్.
మా యూసీపీడబ్ల్యూ పక్షాన శుభాభివందనాలు తెలుపుకుంటున్నాం.
ఆమేన్.
దయచేసి మా కోసము, మా యూసీపీడబ్ల్యూ కోసము ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని ప్రభు బిడ్డలు తెలుసుకుంటున్నాం.
Amen. Right.
Happy Christmas.
Amen.
Happy Christmas.
Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
బోలో యేసు మసీహ్ కే.
Hallelujah.